నమస్తే సార్.
నమస్తే అమ్మా, నమస్తే.
నమస్తే సార్. ఒక్కటైంది సార్.
ఆ, ఆ.
ఒక్కటికి ఇగో ఇంట్లో గడపర దేండి ఆ దేండి అంటని మెటీరియల్ వచ్చిండ్రు సార్.
కాదు కాదు, మీది ఏ ఊరమ్మా?
సార్
ఏ ఊరు మీది?
మాది లగచర్ల సార్.
లగచర్లనేనా? ఏమైంది ఏమైంది?
అయితే మేము భూమి కొరకు ఇక అట్లా ఫార్మా కంపెనీ వస్తుంది అంటానంటే సారు,
ఆ,
ఇది అయితే గొడవ అయితే ఇగో రాత్రి 2000 మంది మెటీరియల్ వచ్చి ఇల్లు ఇల్లుకు దర్వాజా గడపరతో ఎంత పలగడదాము, అది లైట్ బంద్ చేసి ఆడపిల్లలని దొబ్బిరి కోటి సారు.
ఆ, ఆ.
నాకు దొబ్బెట్టాల నెత్తి వలిగి సార్.
అయ్యయ్యో.
ముసల్దానాకు కూడా ఇగో నెత్తి వలిగి నొప్పి అవుతుంది, జ్వరం తల్లి జ్వరం అంతా వస్తుంది చూడు సార్.
ఆ,
ఏం చేతు ఇక మా భూమి తీసుకుంటాడు, మా భూమి తీసుకొని మాకు మా పిల్లలకు జల్లలకు అంతా అగ్గుడు చేస్తున్నాడు సార్.
మీ ఆ, ఉమ్.
మేము ఇక్కడ అంత మంది వేసుకొని చేస్తాం సార్ చూడు మేము అంతా మొత్తం.
ఆహా, మీరు అట్లా ఏం చేయకుర్రి. మీ అందరి కోసం మేము కొట్లాడుతూనే ఉన్నాం, మేము మాట్లాడుతూనే ఉన్నాం, రోజు టీవీలలో మాట్లాడుతున్నాం, ఇది చేస్తున్నాం, మాట్లాడుతున్నాం.
సరే సార్.
కానీ మీ మీ ఇప్పుడు నీకు దెబ్బ తాకిందా? నీ తలకాయ వాళ్ళ కొట్టిర్రా?
తలగా ఇగో నెత్తి సార్ వలిగింది, ఇగో నెత్ర వెళ్ళి ఎంత ముసలిదాన్ని నేను.
ఆ,
దబ్బూరి దొబ్బిరి గడ ఎవరు లేడీస్లు ఏ లేవుండి ఎవ్వరు మీరు గడ్డపర తెచ్చి తలుపు ఇరగొడతాం అది ఇరగొడతాం అని సార్. లేదు మేడం, లేదు బిడ్డ, లేస్తుండాం బిడ్డ, లేస్తుండాము, అట్లా ఎందుకు చేస్తుండారు బిడ్డ అంటాను కూడా అన్నా చూడు సార్ మాకు మేడు లేడీస్లకు.
ఆ, ఉమ్, ఆ, అయ్యయ్యో. ఆ,
అట్లా అంటే కూడా గప్పుగా వండుకోండి, చప్పుడు చేయకండి, అది చేయకండి అంటాను మాకు కట్టెతోని బెదిరిస్తున్నారు సార్.
ఆ,
మళ్ళా
ఆ, ఆ,
మా భూమి ఎంత అమ్ముకొని తిన్నారు, అంతా చేసిండ్రు సారు. మా గడపర వేసి తలుపు ఎందుకు తీయరు, గడపర వేసి అంతా కులా కొడతాం, దర్వాజా ఇరా కొడతాం సార్ అంటని వచ్చి ఒక్కటైంది సారు.
ఉమ్, ఉమ్,
అందరి నిద్రలో ఉన్నాము లేడీస్లు, పిల్లలు మెటీరియల్ వచ్చి 4 రోజుల పిల్లల పత్తలేరు ఎత్తుకోపోయిండ్రు, ఎక్కడ చంపిరో ఏం చేసిరో మా పరిస్థితి దేవునికి ఎరక సారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మీ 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 ఇంట్లో ఎవరు తీసుకుపోయిర్రు?
మా పిల్లలు ఎవ్వరు బుగులతోని వచ్చేదాడకు పోయినరు, ఎక్కడ వెళ్ళిపోయినరు పత్తలేదు, వాళ్ళ తిండి లేదు, వాళ్ళ అన్నం లేదు, యాది లేదు, ఏం చేయాలి సార్.
అయ్యయ్యో.
మా భూమి అమ్ముకొని తింటాడు, గెలిపిస్తాడు, అంతా చేస్తాడు సార్.
ఆ, ఆ.
మాకేం మందు వేసుకోవాలి చేస్తాం అంతా.
మీరు గెలిపించినందుకు ఇట్లా చేస్తున్నారని అంటున్నారా?
గెలిపించి అట్లా చేస్తున్నాడు సార్, మాతోని గెలిచి అట్లా చేస్తున్నాడు.
ఉమ్,
మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పసి పిల్లలు ఏడుస్తుంటే సారు పిల్లలు ఉన్నారు కొట్టకుండి సార్ ఏడుస్తున్నారు అంటే కూడా
ఉమ్. కరెంటు కూడా బంద్ చేసి అన్ని బంద్ చేసిరట, నిజమేనా? అవన్నీ కరెంటు కూడా బంద్ చేసిరా మీ కాయల?
కరెంట్ అంతా బంద్ చేసిరి సార్. అంతా మబ్బు బ్యాటరీతోని బెడ్ కింద బీరువా పలంగు అవి మొత్తం లింగుతుండారు.
ఆ, ఆ,
ఏడ దాపండ్రి నువ్వు పిల్లల మీ వాళ్ళ నాటి సార్ మాకు ఎరకలేదు, మా ఎక్కడ బుగులతోని ఎక్కడ వెళ్ళిపోయినరు అంటే కూడా అన్నాం సారు.
ఆ,
మాకు అట్లా పరిస్థితి. మొన్న నిన్న రాత్రి కూడా వచ్చిందంట, మొన్న రాత్రి వచ్చిండ్రంట సారు.
ఆ,
మేము ఇప్పుడు ఎట్లా చావాలి సార్? నీ కాలు మోగుతా సార్.
ఏం కాదమ్మా, మీరు భయపడకుర్రి, మీరేం అధైర్యపడకుర్రి. మేము అందరం మేము మీడియా, మేము ఇప్పుడు మీడియా టీవీలలో మాట్లాడతాం కదా, మేము మాట్లాడుతున్నాము, మేము చేస్తున్నాము, మిగతా వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
ఏం అదిరి గుండె కూడి తినకుండా అయినా.
ఏమి టెన్షన్ పడకుర్రి, ఏం కాదు. మీ పిల్లలు మళ్ళీ అందరు వస్తారు, అందరు వస్తారు, మీ పిల్లలు అందరు వస్తారు.
మళ్ళా
మీ అందరి పక్షాన మేము కూడా కొట్లాడుతుంటాం, మీరు ఏం టెన్షన్ పడకుర్రి. ఈ మంది వేసుకొని సస్తా అట్లా ఇట్లా అని ఏం మాట్లాడొద్దు, ఓకేనా? నేను ఇంత ముందుకు మీ ఊరికి వచ్చినా గుర్తుకుందా? ఒకసారి వచ్చినా చూడు టీ మా
ఉండ వచ్చి సార్, వచ్చిండ్రు, మీ కాలు మోగుతా సార్. మాకు పరిస్థితి సారు.
ఆ, ఆ,
అగో మొన్న ఒక్కటికి వచ్చి తండంతా ఫుల్లు నిండిండ్రు చూడు సార్. మాకు కోడలి పిల్ల కొట్టి లేడీస్లు దన దన తోడ తోడ వాకింది.
ఆ. మళ్ళా ఇప్పుడు ఆ, ఆహా,
ఓళ్ళు మీటర్లు కూడా కొట్టి తప్పుడు చేయకుండి బిడ్డలు, మీ తప్పుడు చేయకుండి బిడ్డలు అంత నానేటాలకు లేడీస్ దబా దబా కొట్టి తోడలకు ఇంత ఇంత వాత ఇంత ఇంత వాత.
ఆ, ఆ. ఇప్పుడు లేడీస్ ని కూడా కొట్టిర్రా?
ఇగో తలుపు ఇరగొట్టి సారు, బీరువా తాళాలు ఎత్తుకోపోయిరి, అన్ని ఇంట్లో ఏమేమి ఉంటే అంత ఎత్తుకోపోయిరి సారు.
కాదు, లేడీస్ ని కూడా కొట్టిర్రా అమ్మ?
ఆ లేడీస్లు ఆవు లేడీస్లు కూడా కొట్టి లేవు బిడ్డ, చప్పుడు చేయకండి, మీరు చప్పుడు చేయకండి, గడ్డపరదేయండి అంటాని చెప్పారు సార్.
ఆ, ఆ.
ఏం చదువు సారు, మీ కాలు మోగుతా, ఎట్లన్నా చేయండి సారు, మా భూమి అమ్ముకొని తింటాడు, గెలిపించుకుంటాడు, అంతా చేయండి, మాకు రాసనం లేని కూర్చున్నాడు చూడు సార్.
అయ్యయ్యో.
ఇక ఎట్లా చేసి బతకాలి, ఏం చావాలేనా?
ఉమ్.
చిన్న చిన్న పిల్లలు అగో అగో పంది లేక వరుతుండారు, వాళ్ళకి ఎట్లా చేయాలి సార్? మేము కూలీ నాలి చేసుకొని బతికేటోళ్ళం మేము. ఏమైనా పాపం చేసినామా ఆయనకు మేము?
ఈ మధ్యలో ఏమన్నా మళ్ళా నిన్న మొన్న ఏమైనా వచ్చిర్రా అమ్మాయి, ఎవరైనా వచ్చిర్రా? పోలీసులు కూడా వస్తురా?
వచ్చిండ్రు, న్యాత్రి కూడా తిరిగిపోయినరు సార్. న్యాత్రి అందరు పిల్లలు ఆడపిల్లలు లేడీస్లు వస్తా అంటాను బుగ్గులతోని అంత గుట్టకొకరు లేడీస్లు చిన్న చిన్న పిల్లలను తీసుకొని ఉరికిండ్రు న్యాత్రి సార్.
అయ్యయ్యో అయ్యయ్యో.
చిన్న చిన్న పిల్లల సంకల గుంతల వాడు ముండ్లుల వాడు పిల్లలదు అవు అంత పరిస్థితి ఇంత చేస్తున్నాడు సార్. ఏం చేయాలి సార్, నీ కాలు మోగుతా. మా భూములు మా గెలిపించుకుంటాడు అంతా, మా రైతు బంధు లేకుంటే మా క్రాప్ లోను మా భూమి కూడా అంతా లాకేసిండు సార్. ఏం చేతు నెత్తి కొట్టుకుని ఇగో కింద వేసి నా నెత్తి వల్ల ముసలి దాని చేత కాదు సార్, నాకు దొబ్బి ఒక నెత్తి వల్ల కొట్టి పోయిరి.
ఉమ్.
ఎట్లా?
ఏం కాదు అవ్వ అవ్వ, ఏం బాధపడకు, మీ పిల్లలు మీ అందరూ వస్తారు, అందరి కోసం మేము మాట్లాడుతున్నాం, నువ్వేం టెన్షన్ పడకు, ఓకేనా? మంచిగా ఇంత పిల్లలను చూసుకో, ఇంటికాడ ఉన్న పిల్లలను చూసుకో, ఇంత టెన్షన్ పడకు.
ఓకే ఓకే సార్.
మళ్ళీ మేము కూడా వస్తాం కానీ ఆడికి.
పిల్లలు మీటి వచ్చిన పువ్వులతోని సార్, 4 రోజుల పిల్లల పత్త ఇక్కడ చంపిరో ఏం చేసిరో.
అదే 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 అర్థమైందిలే, కానీ ఏం టెన్షన్ పడకు, ఓకేనా? ఆ మేము కూడా వస్తాం ఆడికి, మళ్ళీ వస్తాం, మేము కూడా వచ్చి చూపిస్తాం, మీ బాధలను చూపిస్తాం కానీ, సరేనా?